కార్యాచరణ, డిఎల్ఎఫ్ను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దాని ఉద్దేశాలను దాని ఉద్దేశాలను తెలియజేయడానికి మరి ఎల్లి సురేష్ గారు మాట్లాడే ముందు భార్యను ఒకసారి ఒక నిమిషం ఫోను సైలెంట్లో పెట్టి పది నిమిషాలు తను మాట్లాడతాడు. మాట్లాడ అంటే మీరు ఎట్లా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆ ముఖ్య అతిథి విషయం చెప్పడానికి ఆ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది, అదేం పనిచేస్తుంది, ఎలా కలుపుకోవాలి. ఇంతకుముందు చంద్రమూల క్వశ్చన్ చేసిండు ఏంటంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు. మరి ఇది దళిత లీడర్స్ ఫోరం అని అంటున్నాం కాబట్టి మాలమాదిగలను కూడా కలుపుకోపోతున్నాం అనేటువంటి ఆయన అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి సరే, ఇంతకాలం జరిగినటువంటి ఉద్యమము, ఆ ఉద్యమంలో దానికి వచ్చిన ఫలితాలు, ఆ ఫలితాలు ఎట్లా ఎంత ఫలిస్తాయి అనేటి మీకు ఇంతకుముందు పాలడు సీన్ కొంత చెప్పిండు. అవి ఫలించాలన్నా కూడా, అవి ఫలితాలకు రావాలన్నా కూడా ఒక శక్తివంతమైనటువంటి ఉద్యమం లేకుండా ఏ హక్కులున్నా కూడా అవి సాధించబడవనేటువంటి విషయాన్ని మీరు రాజ్యాంగంలో ఎన్నో హక్కులు పొందుపరచబడింది. ఆ పొందుపరచబడ్డటువంటి హక్కులు ఒక వేదిక లేకుండా, ఒక వేదిక ఈ పాలనా పక్షాన్ని ప్రశ్నించకుండా ఏ హక్కులు కూడా మీకు ఇంతవరకు రాలేదు. ఎందుకు రాలేదు అనేటువంటి విషయాన్ని మీరు అందరు ఇంతమంది లీడర్లుగా తయారైంది. అసలు లీడర్లు లేని సమాజాన్ని లీడర్లుగా తయారు చేయాలని కాన్షీరామ్ గారు కోరుకోవడం జరిగింది. ఆ కోరుకున్నటువంటిది ఎందుకు ఆయన కోరుకున్నాడంటే, రాజకీయ అధికారం అనేటువంటిది ఉద్యమంలో ఒక భాగస్వామ్యం. పవర్ వస్తే సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. కానీ ఆ పవర్ని ఎల్లకాలం నిలబెట్టడానికి ప్రజా ఉద్యమాలు కూడా కింద ఉండి నడపాలి. ఎప్పుడైతే ప్రజా ఉద్యమాలు కింద ఉండి నడపాయో రాజకీయ శక్తిగా ఎదిగినా కూడా అది నిర్వీర్యమైపోతుంది అనడానికి మీకు ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి మాయావతి ముఖ్యమంత్రి స్థాయి ఉద్యమం మీకు కనిపిస్తూ ఉంది. మీరు ఈ ఈ లైన్లో ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. ఎందుకు చేయలేదు అని అంటే, అవును అక్కడ కూడా అధికారం వస్తుంది, ఇక్కడ కూడా అధికారం వస్తుంది. ఎట్లా వస్తుంది అక్కడ ఇక్కడ ఎట్లా అధికారం వస్తుంది? నువ్వు పని చేయకుండా, నీ శక్తి లేకుండా, నువ్వు సమీకరించకుండా, నువ్వు బోధించకుండా, నీ శ్రమ లేకుండా అధికారం రావడం అనేది ఎక్కడ కూడా సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. దానికి మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాం. ఎనభై తొమ్మిదిలో మేము బహుజన్ సమాజ్ పార్టీ జెండాను పట్టుకొని కరీంనగర్ వచ్చినప్పుడు వాస్తవంగా మేము వలస జీవులం కరీంనగర్. ఎందుకు వలస జీవులు అంటున్నా అంటే, ఆ రోజు మేము ఇక్కడికి వచ్చే నాటికి దళిత లీడర్షిప్ అనేటువంటిది అంబేద్కర్ సంఘాల వరకు జిల్లా పరిషత్తులనే పరిమితమైంది, లెటర్ ప్యాడ్ల మీద ఉంది అది.
కొద్ది మంది వ్యక్తులు మాత్రమే లెటర్లు లెటర్లు రాసిచ్చి గణేష్ ఆ గ్రామ శాఖ అధ్యక్షుడని ఇక్కడ ఒక సంతకం పెట్టిస్తే ఈ సంతకమే ఒక రాజ ఒక రాజముద్రగా ఆయన పట్టుకొని పోయి ఇంటికాడ దాన్ని కూడా ఫ్రేమ్ కట్టించుకొని ఆ సంఘం one double zero five double five ఏదో ఉంటుంది దాని పేరు, వన్ జీరో డబల్ ఫైవ్ ఏదో ఉంటుంది, ఆ నంబర్ పెట్టుకొని ఆ ఇంట్లో పెట్టుకునే వాళ్ళ అధ్యక్షుడు. అంటే ఆ స్థాయి నుంచి మేము ఇక్కడికి వచ్చేటప్పటికి అది నడుస్తూ ఉంది. నేను దాన్ని విమర్శించట్లేదు, అది కూడా ఒక అవేర్నెస్ కారణమైంది అండ్ ఆన్ the base అది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ చొక్కారావు గారు ఎంపీ, సత్యనారాయణరావు గారు నాయకుడు, అప్పుడు ఇక్కడ మాజీ ఎంపీ, పెద్ద పెద్ద దొరల గడికోటలు ఇవన్నీ. ఈ గడికోటల మీద ఒక డైరీ పట్టుకొని నేను కన్నంరావు ఈ వాడలెంబడి తిరుగుతుంటే ఏ నౌకరు వచ్చిందన్నా మీకు అని అడిగారు. మాకు వచ్చింది బహుజన్ సమాజ్ పార్టీ నౌకర్రా నాయన అని చెప్పేసి ఇంటింటికి తిరిగి చెప్పడం మొదలుపెట్టాం. కార్ఖానా గడ్డ వంద సార్లు వెళ్ళాం, పెద్ద గూడె ఉంది నీ అమ్మాయి, ఇది కదిలిస్తే ఈ కరీంనగర్ని అణికియచ్చని. కానీ మా గూడెం అంతా కూడా ఎక్కడ నిలబడేదంటే జగపతిరావు దగ్గర నిలబడేది. అక్కడి నుంచి తీసుకురావడం మాతో కాలేదు. కానీ మేము అనుకున్నాం అప్పుడు ఒక రెండు సంవత్సరాలు ఇక్కడ ప్రయత్నం చేసి మనం పల్లెకు వెళితే తప్ప పట్టణం మన వెంబడి రాదని చెప్పేసి పల్లెల్లో కదిలి ఊర్లలో వెంబడి ఉండి అదే ఊర్లో వండి అదే ఊర్లో తినొచ్చినాం. ఎందుకంటే మేము కూడా నక్సలైట్ల నుంచి వచ్చినాం కాబట్టి నక్సలైట్లు ఏం తింటాడో మాకు తెలుసు, ఏం చేస్తే ప్రజలు కదులుతారు, ఏం చేస్తే వాళ్ళని కదిలించవచ్చు, ఈ గడిలను గదగద వణికించాలంటే మనం చేసే పాత్ర ఏంది? చీకటి రాజ్యంలో చేసి వచ్చిన వెలుతురు రాజ్యంలో చేయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారి మనోధైర్యం ఉందని ఆ ఉద్యమాన్ని బలోపేతం చేయడం జరిగింది కరీంనగర్లో. ఒక రెండు సంవత్సరాల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, నేను అధ్యక్షుడు ఉన్నప్పుడు ఒక విషయం అడిగాడు నాకు మృత్యుంజయ గారు, కటకం మృత్యుంజయ గారు, ఆయన అధ్యక్షుడు ఇక్కడ. సోనియా గాంధీ గారు వస్తున్నారు, కార్ఖానగడ్డ గ్రౌండ్లో మీటింగ్ పెడతా ఉన్నారు. ఆ మీటింగ్కు ఆయన ఒక దిక్కు మీటింగ్ పెడితే యాభై ఏడు మండలాల్లో రాజ్యాంగము మార్చకూడదనే దాని మీద, రాజ్యాంగ సమీక్ష మీద ప్రతి మండల హెడ్ క్వార్టర్లో నేను నిరసన కార్యక్రమం పెట్టాను. ప్రతి మండలంలో యాభై మంది తగ్గకుండా ప్రతి మండల తహసీల్ ఆఫీస్ ముందు రోజు ప్రోగ్రాం. నాకు అంబాసిడర్ కారు ఉంటుంది, మీటింగ్కి పోతాం. ఏదో ఒక సందర్భంలో ఆయన మృత్యుంజయం నాకు కలిసినాడు, ఆయన కూడా తిరుగుతూ ఉన్నాడు, ఏది చలో కరీంనగర్ అన్న పైసలు ఎడికెళ్ళి వస్తున్నాయని అడిగింది. దేనికి అన్న పైసలు అని నేను అడిగాను. ఆయన పంతులు కానీ నేను కూడా అన్నా అని ఏంది పైసలు ఎడికే పైసలు ఎందుకు అన్నాను, ఎంత తిరుగుతుంది ఎక్కడ చూసినా రోజు నీ స్టేట్మెంట్ నా స్టేట్మెంట్ వస్తుంది, మరి నేను పోతేనేమో ఎంత లేదన్నా ఐదు వేలు ఖర్చు అవుతున్నాయి, మరి నీకెడికి వస్తున్నాను.
నేను నాకు ఐదు వందల డీజిల్ ఉంటే చాలు, నేను అక్కడికి అక్కడి వరకు నేను గమ్యాన్ని చేరితే మళ్ళీ మా వాళ్ళే వందనో రెండు వందలు జవేశాల డీజిల్ పోస్తారు, నేను దాన్ని తీసుకొని వస్తానని చెప్పాను. అంటే ఆ రోజులలో పదిహేను ఇరవై లక్షలు పెట్టి బహిరంగ సభ పెడితే దానికి అనేక సందర్భాలలో నేను వేల మందిని కదిలించి కలెక్టరేట్ ముందు ధర్నాలు చేయడం జరిగింది. అనేక ఇష్యూస్ మీద, ఒక ఇష్యూ కాదు. బహుజన్ సమాజ్ పార్టీగా లేదు నైంటీ ఫోర్ ఎలక్షన్ తర్వాత. అంటే నైంటీ ఫోర్ ఎలక్షన్ తర్వాత ఇక్కడ ఆఫీస్ పెట్టి డ్వాక్రా మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఏమో, లోన్లు కూడా వడ్డీ మాఫీ చేయమని అంటే ఐదు వేల మందిని చలో కరీంనగర్ కలెక్టరేట్ అని తరలించి ఐదు వేల మందితో మీటింగ్ పెట్టించారు. అంటే నాయకుడు ప్రోగ్రాం రూపకల్పన కనుక చేసుకుంటే ఆ నాయకత్వ స్థాయిలో నమ్మకాన్ని కల్పించగలిగినట్టయితే ఖచ్చితంగా ఉద్యమం బతకడానికి అవకాశం ఉంటుంది. ఇలా మాయావతి గారు ముఖ్యమంత్రి అయ్యారు. యావత్ భారతదేశంలో పార్టీని బలోపేతం చేయడంలో కాన్షీరామ్ గారి తర్వాత కొంత వెనుకని చెప్పటికి అయింది కాబట్టి పార్టీ నిలబడలేకపోయింది. నేనేమంటున్నాను ఇక్కడ ఇంకా ఇంకొక విషయాన్ని చెప్తాను. మేము ఇక్కడ బలంగా ఉద్యమం నడిచినప్పుడు అరే అన్ని పార్టీలకు అధ్యక్షులు మీరే ఉంటారా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, ఏ ఒక్కనన్నా మావన్ని పెట్టిరానంటే అప్పుడు భయపడి తెలుగుదేశం పార్టీ సుద్దాల దేవయ్యను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుని చేసింది ఓన్లీ బహుజన్ సమాజ్ పార్టీ యొక్క కేక మూలంగానే. ఇప్పుడు కాదు నేను చెప్పేది, తొంభై మూడు సంగతి చెప్తూ ఉన్నాను. అంటే ప్రయత్నం అనేటువంటిది మనిషి ఉద్యమానికి శ్రమ ఉంటుంది, మరి మనమే చేయాలి కాబట్టి అలా సక్సెస్ అయింది. మరి ఈరోజు ఇంతమంది లీడర్లు ఉన్నారు, ఇంతమందికి జ్ఞానోదయం కలిగింది, ఇంతమంది సమాజంలో పెరిగిండ్రు. మేము ఏ ఊరికి పోయినా మొత్తం మండలం అంతా, నియోజకవర్గము, జిల్లా అంతా తీసుకొస్తే ఈ మైక్ ఇచ్చి మాట్లాడమంటే అన్న నాకు మాట్లాడడం మాట్లాడాడు. పది మంది వేదిక మీద ఎందుకన్నా మీరే కూర్చుంటారని మా ఇద్దరు మా పక్క మీరు కూడా నేర్చుకోరా అని కూర్చోబెడితే ఈరోజు మీరు వందల మంది తయారయ్యారు. కానీ యూనిటీ లేదంటున్నారు. ఏ ప్రోగ్రాం పెట్టినా యూనిటీకి ప్రయత్నం చేయండి. ఫస్ట్ మీరు ఆయా సంఘాలలో పనిచేయండి, కానీ జాతికి నష్టం జరుగుతుంది అనుకున్నప్పుడు మాత్రము ఒక వేదికకు తయారై ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి అక్కడ జరిగిన ప్రతి ఇష్యూను మీరు అందరూ పార్టిసిపేషన్ అయినప్పుడు ఒక బలమైన శక్తిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అది లేనప్పుడు మీరు ఎన్ని సంఘాలు నిర్మాణం చేసినా అవేం పనిచేయవు. ఇప్పుడు సంఘాలు లేవని కాదు నేను అనేది. ఎన్ని సంఘాలు ఉంటాయి? ఎంఆర్పిఎస్లో దాదాపు ఒక పదిహేను ఇరవై సంఘాలు ఉన్నాయి. అంబేద్కర్ సంఘాలు ఒక ఇరవై సంఘాలు ఉన్నాయి.
ఇంకా ఈ మధ్యలో చాలా సంఘాలు వచ్చింది, ఇక పార్టీలకు వస్తే కొదవలేదు. కానీ నేనేమంటున్నా అంటే మీరు అందుకే ఇక్కడ లీడర్ ఇట్లా పెట్టమని ఎందుకు చెప్పిన అంటే అందరం లీడర్ అబ్బాయి ఇక్కడ నుంచి మాట్లాడవద్దని చెప్పినాను. ఎందుకంటే మీరు నన్ను గౌరవించాలి, నేను మిమ్మల్ని కూడా గౌరవించాలి. గౌరవించుకోవడం అనేటువంటిది మనకు ఒకరికొకరు జరిగినప్పుడు మాత్రమే మన విలువలు ఏందో మనకు తెలుస్తాయి. నన్ను నువ్వు గౌరవించకపోతే, నేను నిన్ను గౌరవించకపోతే, నిన్ను నన్ను ఇద్దరు కలిసి ఎవడు కూడా గౌరవించలేడు. ముందు గౌరవించుకోవడం ప్రారంభించండి. రైట్. నువ్వు ఇప్పుడు మా తమ్ముడు చిన్నోడు గణేష్ నా దగ్గర, నేను రెండు వేల ఏడులో అధ్యక్షుడైనప్పుడు కాలేజ్ చదువుతా ఉన్నాడు, మంచి యాక్టివ్గా ఉన్నాడని బిఏ బిఎస్ఎఫ్ అప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి ఎన్ని శాఖలు ఉంటే అన్ని కరీంనగర్లో పెట్టించాను నేను. నాకు మాయావతి పెట్టమని చెప్పలేదు, కాన్షీరామ్ పెట్టమని చెప్పలేదు. కాన్షీరామ్ ఎట్లా కదిలిస్తావో కదిలించమని చెప్పిండు. బహుజనులను ఎట్లా రోడ్డు మీదకి తీసుకొస్తావో నిర్మాణం చేయమన్నాడు. ఓటును ఎట్లా డైవర్ట్ చేస్తావో చెయ్యి, ఎట్లా డైవర్ట్ చేసి నీ వరకు ఎట్లా మలుపుకుంటావో మలుచుకోమని చెప్పడం. దాన్ని నా సొంత నిర్మాణం ద్వారా, సొంత ఆలోచన ద్వారా ఆ ఇజంలో నడపడానికి ప్రయత్నం చేయడం అనేటువంటి జరిగింది. ఇలా నేనేమంటున్నానంటే మల్లన్న కానీ, మా గండి రాజేశ్వర్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా బహుజన సమాజ్ పార్టీని కాపాడడానికి నెలకు వంద రూపాయలు ఇచ్చారు. ఆ రోజు గండి రాజేశ్వరరావు యాభై రూపాయలు ఇచ్చేటోడు, ఆయన మామూలు వ్యక్తి కాదు. మల్లన్నో యాభై వంద రూపాయలు ఇచ్చేటోడు. వీళ్ళందరూ కలిపితేనే బహుజన సమాజ్ పార్టీ కరీంనగర్లో నిలబడగలిగింది. మరి వీళ్ళందరినీ ఒక కరీంనగర్ జిల్లాలోనే నిర్మాణం చేయగలను, వేరే జిల్లాలో ఎక్కడ చేసుకోలేకపోయారు. ఇక్కడనే ఒక యాభై ఏడు మంది సర్పంచులను, ఒక పదిహేను ఇరవై మంది ఎంపీటీసీలను, ఒక ఇద్దరు మండల ప్రెసిడెంట్లను కరీంనగర్ జిల్లాలో గెలిపించుకోగలిగిన బహుజన్ సమాజ్ పార్టీ ఓట్లు రావంటే వస్తాయిరా నారాయణ నిరూపించగలిగిన. అంటే శక్తి ఎవరికైతే దమ్ము నిర్మాణం చేయగలనేటువంటి కాన్సెప్ట్ ఉంటుందో, కాన్ఫిడెన్స్ ఉంటుందో వాళ్ళు మాత్రమే మీ నాయకత్వాన్ని మీరు నిరూపించుకోగలుగుతారని చెప్తా ఉన్నాను. నాయకత్వం అనేది సరే వచ్చింది, దాన్ని కాపాడుకోసం కోసం నిరంతరం ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం అంతా విచ్ఛిన్నం అయిపోయినాం, సరే ఏదో ఒకటి జరిగిపోయింది, అది మంచి జరిగిందా చెడు జరిగిందా, నలభై ముప్పై ఐదు సంవత్సరాలు వెనక్కిపోయినాం. నా ఉద్దేశంలో, నా పర్సనల్ అభిప్రాయం అది, మీ అందరి అభిప్రాయం కాదు. కానీ నేను ఇప్పుడేమంటున్నా, ఇప్పుడైనా ఐక్యంగా నిలబడి మనం అందరం కలిసి ఈ యాభై తొమ్మిది కులాలు, యాభై ఆరు కులాలు ఏదైతే అంటున్నామో కనీసం వీళ్ళ మనం మనం కలిసి ఉందాం. నేను మీకు ఒక మాట చెప్తాను. మొన్న నన్ను దళిత నాయకుల సదస్సుకు పిలిచారు, ఆహ్వాన సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అలుగునూరులో వాళ్ళకు సన్మానం చేసి ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలకు సన్మానం చేస్తే వచ్చిన వాళ్ళు ఇద్దరు.
ఓరుగల్లు సత్యనారాయణ గారు ఇక్కడే ఉంటాడు. తర్వాత లక్ష్మణ్ కుమార్ మంత్రి అయింది కాబట్టి ఆయన వచ్చిండు, సామేలు వచ్చిపోయింది.
మధ్యలో లేడు.
నేను ఎందుకు ఎందుకంటున్నా మిగతా ఎందుకు రాలేకపోయారు? ఏం చేయరా భయ్, వాళ్ళు ఏదో మీటింగ్ పెడతారో కడవ కప్పడానికి. నేను ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి నేను కరీంనగర్ పోవాలన్నా, నేను నల్లగొండ నుంచి కరీంనగర్ పోవాలన్నా, నేను ఖమ్మం నుంచి కరీంనగర్ పోవాలన్నా, ఆడు చేసినా ఒకటే చేయకున్నా ఒకటే అనుకో. కానీ అనిపిస్తారు రా దళితులంత దమ్మున్నది రా వీనికి అనేటువంటి శక్తిని నిరూపించగలిగే నాయకత్వం ఎదిగినప్పటికీ కూడా నీ సత్తా చూపించట్లేదని నేను అంటున్నాను. ఎందుకంటున్నా అంటే నలభై సంవత్సరాలు లీడర్గా ఎదిగిన తర్వాత కూడా ఈ జాతికి భయం ఉంది, ఇంకా కూడా కులం పేరు మీద భయపడతా ఉంది, ఉద్యమాల పేరు మీద భయం జరుగుతూ ఉంది. ఇంతమంది ఎదిగిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు మేరీ చెప్తా ఉంది, సారీ మేరక్క చెప్తా ఉంది ఏమని, ఆ వీకేపీ వీకేపీ ఆ పార్టీ సికేఎస్ పార్టీ పెట్టి
బీసీకే.
వీసీకే పార్టీ పెట్టి వాళ్ళు దాడులు చేస్తున్నారు. మేము బీఎస్పీ పార్టీ నడుపుతున్నప్పుడు నేను ప్రతి స్పీచ్లో చెప్పేవాడిని, తన్ని రండి ఎవరి మీద అట్రాసిటీ కేసు పెట్టద్దని, నిన్ను కొట్టిండా నువ్వు కొట్టు, కేసు అయితే నేను మాట్లాడతా, కేసు అయితే నేను ఎస్పీ దగ్గర వచ్చి మాట్లాడతాను చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తాను, నువ్వు తన్నిరా, నువ్వు కేసు వాని మీద ఎందుకే కేసులు పెట్టు, కూర్చోన్నా కూర్చోవే, భూములు లేని దాన్ని కూడా కేసు పెట్టించుకుంటున్నావు, లేని దాన్ని కేసు పెట్టించుకుంటున్నావు, ఉన్నదాన్ని కేసు పెట్టి నిజంగానే వారికి వచ్చేది ఉంది, నువ్వు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడానికి పంచాయతీకి వాస్తవ పరిస్థితుల్లో నువ్వు వెళ్తే వాడిని తన్నిరా, చలో కేసు అయితే నేను మాట్లాడతాను, I will ready ఈ రోజు కూడా.
ఏ కూర్చో మాట్లాడంగా అయితే.
కానీ మనం సంఘాలు పెట్టి నాయకులుగా ఎదిగి వాటి కోసం పోలీస్ స్టేషన్లు ఎంబడి చుట్టూ తిరిగి మన జాతిని అవ అవమానాలు పాలు చేయకండి. అవమానాలు చేస్తే నువ్వు బతకడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఈ ఉద్యమము ఉద్యమం పేరు మీద మనం నష్టం చేయొద్దు అనేటువంటి నా పర్సనల్ అభిప్రాయం. నేనేమంటున్నాను, ఇప్పటికి కూడా డిఎల్ఎఫ్లో మీరు పనిచేయడానికి ఒక వేదిక దొరికినప్పటికీ దీని అంతటిని ఉపయోగించి బలంగా ఉద్యమాన్ని తయారు చేసుకొని దీని ఒక బలోపేతం చేసి రేపు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మీరు అందరూ చూస్తున్నారు, అసలు మిమ్మల్ని మనల్ని అందరూ చూస్తే ఏ పార్టీ కూడా భయపడతలేదు. భయపడుతుందా? మీరు ఏం చేస్తారా? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను బహుజన్ సమాజ్ పార్టీని వదిలిపెట్టిన తర్వాత మిగతా పార్టీల మీద ఏ ఒక్కరి దగ్గరికి ఇప్పటికి కూడా పోయి అయ్యా నాకు ఈ పదవి ఇవ్వకపోతే అని అడగలేదు. వారి చేతనైతే ఇష్టం లేకుంటే నేను అడగను కూడా అడగనని పక్క పెట్టేసి, అందుకే నాకు రాలేకపోయింది. నేను కాన్షీరామ్ గారిని బట్టి దేశ రాజకీయాలు చేయన చేసినటువంటి నన్ను ఎందుకు దగ్గర కూర్చోబెట్టుకోవడం అంటే వీడు ఎన్నడో నాకు కుర్చీ గుంజి పడదింగుతారు అని. అది నేను ఎట్లా చేస్తా పని? ఒకవేళ అవకాశం వస్తే ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏదన్నా పార్టీ అవకాశం వచ్చి అవకాశం కల్పిస్తే ఈ జాతి కోసం ఆ కుర్చీని కూలగొట్టైనా నా కుర్చీలో కూర్చోడానికి ప్రయత్నం.
అది మీతోనొస్తే సహకరించండి, ఒకవేళ మీతో రాకపోతే నేనే సంపాదిస్తే మాత్రం ఇది జరగడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం. అందుకే నాకు రాదు, బట్ రాకపోయినా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇంకొకసారి ట్రయల్ వేస్తున్నా, ఆ ట్రయల్ వస్తేనే వస్తుంది, రాకపోతే కూడా ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇప్పటికే అరవై మూడు సంవత్సరాలు ఉన్నాయి. ఇంకోసారి ట్రయల్ వేస్తా ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో వచ్చినా పర్వాలేదు, రాకపోతే మీకు చేత కాకపోతే మళ్ళీ ఒక్కసారి తెలంగాణ ఉద్యమంలో హైదరాబాద్ నడిబొడ్డులో అన్ని పార్టీలు కూడా భయపడేలాగా ప్రయత్నం చేయడానికి గజ్జల స్వామి మీ వెంట ఉంటాడు, వెంట ఉంటాడు. దానికోసం మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా మీ వెంట ఉండి నడపడానికి నేను కూడా నేను సురేష్తో మాట్లాడలేదు కానీ సీన్తో మాట్లాడి చెప్పాను, అయ్యా దీనికి కొంచెం నడపను. నేనన్నా నేను నడపడం కాదయ్యా, నడిపేవాడిని పెడదాం, దీన్ని నడిపేవాడిని పెడదాము, వాళ్ళకు బాధ్యత ఇద్దాము, వాళ్ళు నడపని. ఇప్పుడు ఏమనుకుంటారు, ఇక్కడికి రాగానే మళ్ళీ సామాన్లు కూర్చుంటారు ఒకరు అనుకుంటారు, ఏ సామాన్ వచ్చింది మంచిది అని ఒకరు అనుకుంటారు. ఇది వద్దన్న నేను నాయకత్వ స్థాయి కూడా ఈ రోజు వరకు కూడా మీరు ఎవరు ముందుకు వచ్చి దీన్ని నడపగలిగితే హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ నా సపోర్ట్ ఉంటుంది. ముందుకు నడపడానికి చేయండి. కానీ ఈ ఉద్యమాలు ఏ ఉద్యమాలైనా మా సోదరులు కూడా చెప్తున్న వేదిక ద్వారా ప్రతి మీటింగ్లో నాకు నేను కరెక్ట్గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి బీజేపీ కనుక అధికారంలోకి వస్తే, ఒకవేళ నేను బీజేపీకి పోయినా, ఎందుకు పోయినా, నేను ఎమ్మెల్యే అయితేనే పోతా, లేకుండా ఒకవేళ పోయినా కూడా ఈ దళిత జాతులు చాలా ప్రమాదకరైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఒకవేళ అదే జరిగితే మారణ హోమం జరుగుతుంది, అది జరిగితే ఓన్లీ దళితులే ఎక్కువ మంది చచ్చిపోతారు. అది మీ అందరికి తెలియదు. అది మీ అందరు మేమనుకుంటారు, మేము తెల్ల బట్టలు వేసుకున్నాం మా జోలికి ఎవరు రాడు. ముందు తన్నేదే తెల్ల బట్టలు వేసుకున్నది, తర్వాతనే మిగతా. ఈ దేశంలో ఫస్ట్ పంజా ఎవరి మీద పడుతుందంటే, ఫస్ట్ పంజా ఎవరి మీద పడుతుంది ఈ దేశంలో అంటే ఫస్ట్ దళితుల మీదనే. ఇది వేట్ అవుతుంది, ఇరవై తొమ్మిదిలో ఇది స్టార్ట్ అవుతుంది. ఇరవై తొమ్మిదిలో తిరిగి అధికారం వస్తే జరిగేది ఇదే. దీనికి ప్రత్యామ్నాయ శక్తిని మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందరం కూడా ఏ పార్టీలైనా ఉండండి మీరు, అది అవసరం ఉంది. కాబట్టి దీన్ని మీకు ఒక సూచనగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రేపు పోయేటువంటి దానికి మనమంతా సన్నద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సంఘాలు ఎన్నున్నప్పటికీ సంఘాలన్నింటినీ కోఆర్డినేషన్ చేస్తా నేను సాధ్యమైనంత వరకు. సంఘాలు ఏర్పాటు చేయడము, మనము బలోపేతం చేయడానికి అన్ని కార్నర్ అన్ని కార్నర్స్ నుంచి మరి అన్ని సంఘాల ద్వారా మనం లీడర్లుగా తయారు చేద్దాం కాబట్టి మంచిదే. కాబట్టి దానికోసం మీరంతా సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిఎల్ఎఫ్ను కూడా మీరు ముందుకు తీసుకుపోవడానికి అన్ని జిల్లాల్లో, ఈ నాలుగు జిల్లాల్లో నిర్మాణం చేయడానికి ముందైతే కరీంనగర్ జిల్లా, ఇక్కడ హాజరైనటువంటి పెద్దపల్లి, మిగతా జిల్లా నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా బాధ్యతలు తీసుకొని పోండి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మీరు మీ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వీళ్ళతో కాంటాక్ట్లో ఉండండి. కాంటాక్ట్లో ఉండి దీన్ని నడపడానికి ప్రయత్నం చేయండి. దీన్ని నడపడప్పుడు ఏమైనా ఇబ్బందులు వస్తే నన్ను కాంటాక్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను మీ వెంట ఉండి ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తానని చెప్పి కోరుతూ, దీనికి లెల్లె సురేష్ గారు మరి ముఖ్య అతిథిగా, ఫౌండర్గా ఆయన ఈ కార్యక్రమాన్ని, ఈ డిఎల్ఎఫ్ రూపకల్పన చేసుకొని వచ్చిండు కాబట్టి వారిని మాట్లాడవలసిందిగా, వారు మాట్లాడిన తర్వాత మీ అందరి అభిప్రాయాలు ఒక్కొక్కరుగా దీనికి మీరు ఏం చేస్తారనేటువంటి విషయాన్ని, ఒకవేళ చేయకపోయినా దీన్ని ముందుండి నడపడానికి మీ సహాయ సహకారాలు అందించాలనేటువంటిది కోరుతూ మరి ఇప్పుడు లెల్లె సురేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.